Praise the Lord. ఈ దిన జీవవాక్కు. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి సజీవ లెక్కలో నిలబెట్టినందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాం. మేమేమై ఉన్నామో కేవలం నీ కృప వలనే ఉంటున్నాం తండ్రి, నీకు స్తోత్రాలు ప్రభా. ప్రతిదినంలాగే ఈ దినం కూడా నైనా నీ గ్రంథ ధ్యానాన్ని ధ్యానించుకోబోతుండగా మాకు సహాయం చేయమని అడుగుచుంటున్నాం. ముఖ్యంగా ఈ దినం సామెతల గ్రంథం 6వ అధ్యాయం 12 నుండి 15 వచనములను తండ్రి మేము ధ్యానించుకోబోతుండగా అందులో ఉన్నటువంటి మర్మాలను మాకు బోధించమని అడుగుచుంటున్నాం. దేవా, నీ ఆత్మ సహాయమును మాకు అనుగ్రహించమని అడుగుచున్నాం. వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయమని అడుగుచున్నాం. నీ కృపచేత నడిపించమని వేడుకుంటూ ఈ విన్నపములను మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామంలో అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. సామెతల గ్రంథధ్యానం 6వ అధ్యాయం 12 నుండి 15 వచనములు. కుటిలమైన మాటలు పలుకువాడు పనికి మాలిన వాడును దుష్టుడనై ఉన్నాడు. వాడు కన్నుగీటుచు కాళ్లతో సైగ చెయ్యును, వేళ్లతో గురుతులు చూపును. వాని హృదయము అతి మూర్ఖ స్వభావం గలది, వాడెల్లప్పుడూ కీడు కల్పించుచు జగడములు పుట్టించును. కాబట్టి ఆపద వాని మీదికి హఠాత్తుగా వచ్చును, వాడు తిరుగులేకుండా ఆ క్షణమందే నలగగొట్టబడును. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, ఈ వాక్య భాగము దుష్టుడు మరియు పనికిరానివాడు వంటి పదాలతో ప్రారంభమయ్యే ఒకే రకమైన వ్యక్తిని గురించి వివరిస్తుంది. వారి పాపాల వల్ల వారికి ఆ వర్ణనలు సరిపోతాయని ఈ వచనాలు చెబుతూ ఉన్నాయి. పనికి మాలినవాడు, దుష్టుడు మోసపూరిత మాటలు ఉపయోగిస్తాడని సొలొమోను వ్రాశాడు. ఈ దుష్టుణ్ణి వక్రబుద్ధి గలవాడు లేక మోసగాడు అని పిలవడానికి కారణం అతను ఉద్దేశపూర్వకంగా ప్రజలకు అబద్ధం చెప్పడం ద్వారా వారిని తప్పుదారి పట్టించడానికి ప్రయత్నిస్తాడు. తన సహచరులకు చెడు చేయాలనే తన ఉద్దేశాన్ని చూపించే సంకేతాలను పంపుతాడని సొలొమోన్ 13వ వచనంలో ఎత్తిచూపాడు. అతని బారిన పడినవాడు దుష్టుడు ఉద్దేశాలను చాలా ఆలస్యమయ్యే వరకు పూర్తిగా తెలుసుకోలేడు. తోటి నేరస్తులకు సంకేతాలు ఇవ్వడానికి మరియు ఇతర మోసగాళ్లు కొన్నిసార్లు వారి సహచరులతో కమ్యూనికేట్ చేయడానికి కన్నుగీటడం, కాళ్లతో సైగ చేయుచు వేళ్లతో గుర్తులు చూపుతారు. వారి ప్రవర్తనను జాగ్రత్తగా గమనించకపోతే మోసపోతాం. వాడలా చేయడానికి కారణం వాని హృదయము చెడిపోయినది, అతి మూర్ఖ స్వభావం గలది. లూకా సువార్త 6వ అధ్యాయం 45వ వచనంలో, సజ్జనుడు తన హృదయమును మంచి ధననిధుల నుండి సద్విషయములను బయటకు తెచ్చును, దుర్జనుడు చెడ్డ ధననిధుల నుండి దుర్విషయములను బయటకు తెచ్చును. హృదయము నిండియుండు దానిని బట్టి ఒకని నోరు మాటలాడును అని రాసి ఉంది.
చెడిపోయిన దుష్టుడి హృదయం నుండి మంచి మాటలు కానీ మంచి ఆలోచనలు కానీ ఎలా వస్తాయి? నిజానికి వీరి వెనక ఉండి నడిపించేవాడు అపవాది అనే సంగతి మనం మర్చిపోవద్దు. అపవాది సత్యములో నిలబడడు. ఎందుకంటే యోహాను సువార్త 8వ అధ్యాయం 44 వచనంలో రాయబడినట్టుగా వానిలో సత్యం లేదు. వాడు అబద్ధమాడున్నప్పుడు తన స్వభావం అనుసరించే మాట్లాడును. వాడు అబద్ధికుడును అబద్ధమునకు జనకుడై ఉన్నాడు. ఏదేను తోటలో అపవాది హవ్వను శోధించినప్పుడు వాడు హవ్వతో అబద్ధం చెప్పాడు. ఆమెను మోసం చేసి దేవుడు తినకూడదని చెప్పిన మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్ష ఫలమును తినకూడదని చెప్పినప్పటికీ వాటిని తినేలా హవ్వకు అబద్ధం చెప్పి దేవునికి వ్యతిరేకమైన పని చేసేలా ప్రేరేపించి ఆదాము హవ్వలను పాపంలో పడేలా చేశాడు. ఆనాడు ఈ రోజు కూడా అపవాది సంఘాలను అబద్ధ బోధకులతో మోసం చేసి వారి నిజమైన విశ్వాసం నుండి తొలగిపోయేలా చేస్తూ ఉన్నాడు. పనికిరాని దుష్టులైన వ్యక్తులను మోసం చేయడానికి మరియు ఇతరులకు ఇబ్బంది కలిగించడానికి చేసే ప్రయత్నాలలో శాశ్వతంగా కొనసాగలేడని తన కుమారుడికి 15వ వచనంలో సొలొమోను హామీ ఇస్తున్నాడు. దేవుడు ఆ దుష్ట ఆలోచనలు మరి చర్యలను గమనిస్తాడు మరియు చివరికి తీర్పు తీరుస్తాడు. ఈ తీర్పు ఆకస్మికంగా మరియు నిర్ణయాత్మకంగా ఉంటుంది. అది కోలుకోలేనిది. ప్రకటన గ్రంథం 22వ అధ్యాయం 15వ వచనంలో అబద్ధమును ప్రేమించి జరిగించు ప్రతివాడును వెలుపట నుందురు అని రాయబడి ఉంది. అంటే వారు నిత్యనాశనానికి వెళతారు అని అర్థం. అపోస్తలుడైన పౌలు తిమోతికి రాసిన 2వ పత్రిక 4వ అధ్యాయం 14వ వచనంలో అలెగ్జాండరును కంచెరవాడు నాకు చాలా కీడు చేసెను, అతని క్రియల చొప్పున ప్రభు అతనికి ప్రతిఫలం ఇచ్చెనని పౌలు అలెగ్జాండరు విషయంలో ప్రవచించాడు. ఇశ్రాయేలు అరణ్య సంచార సమయంలో కోరహు మోసే మరియు అహరోనులపై తిరుగుబాటు చేసి దేవునికి కోపాగ్ని రేకెత్తించారు. ఆయన మోసే అహరోనులతో, ఈ సమాజం నుండి మీరు తొలగిపోవుడి, నేను వారిని ఒక్క క్షణంలో నాశనం చేస్తానని సంఖ్యాకాండం 16వ అధ్యాయం 21వ వచనంలో చెప్పాడు. తర్వాత భూమి చీలిపోయి తిరుగుబాటుదారులను, వారి కుటుంబాలను, కోరహు చెందిన వారినందరినీ, వారి వస్తువులన్నిటినీ మింగేసినది మరియు వారు సజీవంగా పాతాళానికి దిగిపోయారు. భూమి వారి మూసివేసినట్లు సంఖ్యాకాండం 16వ అధ్యాయం 32, 33 వచనంలో మనం గమనించగలం. దేవుని ప్రజలలో కలత కలిగించేవారు మారు మనసు పొందకపోతే ఇలాంటి పరిస్థితి ఎదురవుతుంది. అయితే యేసు వెయ్యేళ్ల పాలన ముగిసే వరకు ఇకపై జనములను మోసగించ ఉండటానికి భూమిపై యేసు పాలన ప్రారంభంలో సాతాను అగాధంలో పడబెడతాడని ప్రకటన గ్రంథం 20 అధ్యాయం మొదటి 3 వచనంలో చూస్తాం. కాబట్టి యేసయ్య రాకడ కొరకు మనమందరం ఎదురు చూస్తూ ప్రార్థన చేద్దాం. దేవుడు వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడినందు బట్టి నీకు స్తోత్రాలు. కుటిలమైన మాటలు పలికేవాడు పనికిమాలిన దుష్టుడై ఉన్నాడని, వాడు ఎలా ఉంటాడో, వాడి ప్రయత్నాలు ఎలా ఉంటాయి, వాడు మనుషులు ఏ విధంగా మోసం చేస్తాడు, వాడి హృదయం ఎలాంటిది, వాడు చివరికి ఏమైపోతాడో తండ్రి ఈ వచనాల ద్వారా మాకు వివరించాడు. అలాంటి వారిని జాగ్రత్తగా కనిపెట్టకపోతే వారి యొక్క పాపానికి తండ్రినైనా మేము కూడా నాశనమయ్యే పరిస్థితి వస్తుందని, అయ్యా అతని జాగ్రత్తగా ఉండాలని మీరు హెచ్చరిక చేశారు. తండ్రి నీకు వందనములు, స్తోత్రములు తండ్రి. ఈ దుష్టుడును పనికిమాలినటువంటి వ్యక్తి విషయంలో ఎంత జాగ్రత్తగా ఉండకపోతే మేము చాలా ఇబ్బందులు పడతామని హెచ్చరిక చేశాడు. ఎందుకంటే వాడి వెనకాల ఉండి పనిచేస్తున్నవాడు అపవాది. ఆనాడు కోరహు కుటుంబాన్ని, అలాగే తండ్రినైనా కయ్యూనును, తండ్రినైనా అలాగే బిలామును, ఇలా అనేక మందిని, యూదా ఇస్కరియోతును, వీళ్ళందరినీ కూడా అయా తండ్రి వాడు మోసం చేసి వారిని ప్రభా తన వశం చేసుకుని వారు నాశనమయ్యేలా చేశాడు. దేవా, మాకైతే తండ్రి ఈ దినం వాక్యం ద్వారా మాట్లాడుతూ అలాంటి వారి విషయంలో జాగ్రత్తగా ఉండాలని హెచ్చరిక చేశారు. నైనా నీకు స్తోత్రాలు. దుష్టుడనేవాడు, వక్రబుద్ధి గలవాడు, కుటిల వర్తకుడు, మోసగాడు ఎలా ఉంటాడో చెప్పారు. కళ్ళు గీటుతారు వారు, ఏ విధంగా కాళ్లతో సైగ చేయొచ్చు, వేళ్లతో గుర్తులు చూపి తండ్రి నైనా భయంకరంగా మనుషులు మోసం చేస్తారో వివరించారు. తండ్రి నీకు స్తోత్రం. ఎందుకంటే వారు అలా చేయడానికి కారణం ఏంటో కూడా చెప్పారు. వారి హృదయం చెడిపోయింది, మూర్ఖ స్వభావంగా ఉంది. వారు కీడు కల్పించు జగడములు పుట్టిస్తారు, గొడవలు పెట్టేసి అనేక మందిలో భేదాభిప్రాయాలను కల్పిస్తారు. ఈనాడు అబద్ధ బోధకులు చేస్తున్నది అదే. సంఘాలలో అలజడులు రేకెత్తిస్తున్నారు, సంఘాలు విడిపోయేలా చేస్తున్నారు. వారి వెనకాల పనిచేసిన అపవాదే. కాబట్టి నైనా ఇదిగో మేము జాగ్రత్తగా ఉండాలి, అంత దినములలో మేము ఉంటున్నామని అయ్యా మీరు చక్కగా సెలవిచ్చినందు బట్టి స్తోత్రాలు. అంతేకాదు మరి వారి వెనకాల పనిచేస్తున్న అపవాది ఒక అంత ఇదిగో నీ యొక్క రాకడలో తండ్రిని వేల పాలలో వాడు బంధింపబడతాడని సెలవిచ్చి ఉంటున్నారు. కాబట్టి నైనా నీ రాకడ కొరకు ఎదురు చూస్తూ అయ్యా తండ్రి ఈ బ్రతికినంత కాలం కూడా, ఈ భూమి మీద ఉన్నంత వరకు కూడా అయ్యా మేము చాలా జాగ్రత్తగా అటువంటి మోసగాలను కనిపెట్టి అయ్యా మేము జాగ్రత్త ఉండటం నీ కృప దయచేయమని అడుగుచుంటున్నాం. దేవా నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. ఇచ్చిన ఈ వాక్య భాగాన్ని అంతటి బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ఎందరైతే ఈ వాక్యాన్ని విన్నారో, ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో వారి జీవితాలలోనైనా ఏ సమస్యలు ఉన్నాయో నీకు తెలుసు నాయనా. అయ్యా తండ్రి పర్టికులర్గా తండ్రి ఎవరికి చెప్పకపోయినా హృదయ అంతరంగంలో ఉన్న బాధలు నీకు తెలుసు నాయనా. ఎవరికి చెప్పుకోలేక లోపల కుమిలిపోతున్న వారు ఉండవచ్చు, వేదన పడుతున్న వారు ఉండవచ్చు, అప్పుల సమస్యలో ఉండవచ్చు నైనా తండ్రి, ఇతర సమస్యలతో ఉండవచ్చు, అయా తండ్రి నైనా రోగములతో బాధపడుతూ ఉండవచ్చు, తండ్రి దయ్యముల చేత దురాత్మల చేత పీడింపడుతూ ఉండవచ్చు, లేకపోతే నైనా తండ్రి మోసగింపబడి అయా తండ్రి నైనా అప్పుల పాలై వాటి నుంచి బయటపడలేక ఇబ్బంది పడుతున్న వారు ఉండవచ్చు, గర్భఫలం లేక ఇబ్బంది పడుతున్నవారు, అయా తండ్రి వాళ్ళకు ఎదురు చూస్తున్న బిడ్డలైతేనేమి అయా తండ్రి ఇలా ఒకరేమిటి నాయన తండ్రి, నన్ను ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ప్రతి ఒక్క అవసరతలను ఎరిగిన దేవుడు సహాయం చేయండి. సంఘమును, సంఘ కాపరులను, సువార్తికులు, పరిచర్య చేస్తున్న వారిని నీ కృపాబలం, ఆత్మబలం చేత నింపి నడిపించండి. అత్త సాక్షులవుతున్న ఆత్మలకు శాంతి, సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ నెమ్మదిని అనుగ్రహించండి. కృంగిన వారిని లేవనెత్తండి, బలహీనులు బలపరచమని అడుగుచూ ఉంటున్నాం. తండ్రి, నీకు స్తోత్రాలు. కోత విస్తారంగా ఉంది, పనివారి కొద్ది మంది ఉంటుండగా తండ్రి, నిజమైన పనివారి నిమిత్తమే ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి ప్రభా. నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకున్న బిడ్డలకు జీవితాల్లో మీరిచ్చిన నూతన దయా కిరీటాలను బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. కృపగల తండ్రి, నీకు వందనములు, స్తోత్రములు తండ్రి. ఇదిగో తండ్రి, మరొక్కసారి ప్రభా, మీరిచ్చిన వాక్యాన్ని బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ఈ క్షణం వరకు చూపుతో, మాటతో, తలంపుతో, క్రియతో తెలిసి తెలియక చేసిన ప్రతి పొరపాట్లను దయతో మన్నించమని అడుగుచుంటున్నాం. సమస్త స్తుతి, మహిమ, ఘనత నీకు మాత్రమే చెల్లిస్తూ, మమ్మల్ని తగ్గించుకుంటూ నిన్ను మాత్రమే చేస్తూ, ఈ విన్నపాలను మా ప్రభు రక్షణ యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.